Hi friends, welcome to my channel iSmart Vissu. Friends, ఈరోజు దివ్యాంగుల అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు ఏడు ఇంద్రధనస్సు లాంటి ఏడు వరాలు ఇచ్చి ఉన్నారు. ఈ ఈ యొక్క ఏడు వరాలు వికలాంగులకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. వారి యొక్క దైనందిన దైనందిన జీవితంలో ఈ ఏడు వరాలు, సీఎం గారు ప్రకటించిన ఏడు వరాలు చాలా ఆణిముత్యాలని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం తరపున ఏడు వర ఏడు వరాలు ప్రకటించిన సీఎం గారు, అదేవిధంగా దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఇకపై దివ్యాంగులకు ఉచిత ప్రయాణం అని కూడా సీఎం గారు అనౌన్స్మెంట్ చేశారండి ఈ దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ మూడున సందర్భంగా ఫ్రెండ్స్. అదేవిధంగా దివ్యాంగులకు, వికలాంగులకు అనేక అనేక రకాల సౌకర్యాలు కల్పించారండి. ఈ యొక్క ఈరోజు రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీల్లో దివ్యాంగుల విద్యార్థులకు సామాజిక భద్రతా పెన్షన్, అదేవిధంగా వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం బాపట్ల డిగ్రీ కాలేజు ఏర్పాటు చేయడం జరిగిందని సీఎం గారు తెలిపి ఉన్నారండి. అదేవిధంగా ఇంకా దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇంకా ఇంకా చాలా ప్రయోజనాలు చేకూర్చారండి. దివ్యాంగులకు బహుళ అంతస్తుల ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టుల్లో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్ కేటాయిస్తామని చెప్పేసి సీఎం గారు హామీ ఇచ్చారండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వికలాంగుల దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అనేక రకాల యొక్క హామీలు ఇచ్చి ఉన్నారండి సీఎం గారు. టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు దివ్యాంగులకు అందుబాటులో ఉండే ఉండేలా చర్యలు తీసుకుంటామని సీఎం గారు తెలిపి ఉన్నారండి దివ్యాంగులకు. ఫ్రెండ్స్, దివ్యాంగుల దినోత్సవం తరపున సందర్భంగా సీఎం గారు ప్రత్యేక సమావేశమై దివ్యాంగులతో అనేక విషయాలు పాలుపంచుకున్నారండి. అట్లే దివ్యాంగులకు సాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు దివ్యాంగులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని సీఎం గారు తెలిపి ఉన్నారండి. ఇంకా అనేక విధమైన కార్యక్రమాలు, అనేక విధమైన స్కీములు కూడా కల్పించారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల మాదిరిగానే దివ్యాంగులకు కూడా పథకాలు ప్రవేశపెడతాము ప్రవేశపెడుతున్నామని చెప్పేసి సీఎం గారు హామీ ఇచ్చారండి. ఎస్సీ ఎస్టీల్లో కాకుండా అలా బీసీల్లో కా వలె వికలాంగులు కూడా, మైనారిటీల వర్గాలు కూడా, వికలాంగులు కూడా ఆ యొక్క ప్రాజెక్టులు కల్పిస్తామని చెప్పారండి. అదేవిధంగా ఆర్థిక సబ్సిడీ పథకాన్ని వికలాంగులకు మళ్ళీ ప్రారంభిస్తామని సీఎం గారు హామీ ఇచ్చారండి ఈ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా. అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు చాలా యొక్క ఈ యొక్క రోజున చాలా సీఎం గారు ప్రకటించారండి. అట్లే కార్పొరేషన్స్, పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్లో దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తామని వాటిలో హోదా దివ్యాంగులకు హోదా కల్పిస్తామని కూడా సీఎం గారు ప్రకటించారండి ఈరోజు. కావున ఈరోజు చాలా స్పెషల్ డే అండి. దివ్యాంగులకు అనేక రకాల ప్రయోజనాలు చేకూర్చారు. అంటే అదేవిధంగా స్థానిక సంస్థల్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తామని చెప్పారండి. అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కదండి, ఆ ఎలక్షన్ సంబంధించి కూడా ఒక దివ్యాంగ ప్రతినిధిని కూడా నామినేట్ చేస్తాం, ఆ ప భర్తీ ఆ పదవిని భర్తీ చేస్తామని సీఎం గారు తెలిపి ఉన్నారండి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు గారు, మంత్రి స్వామి గారు, విభిన్న ప్రతిభంతులు ప్రతిభావంతులు కూడా ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రతిభావంతుల తరపున వారి యొక్క సంఘ సభ్యులు, సంఘ చైర్మన్లు కూడా పాల్గొన్నారండి. ఈ కార్యక్రమము తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం చాలా గ్రాండ్గా జరిగిందండి. చాలా అంతర్జాతీయ విభిన్న దినోత్సవము చాలా అద్భుతంగా జరిగిందండి సీఎం గారి ఆధ్వర్యంలో. ఈ యొక్క దివ్యాంగుల సందర్భంగా దివ్యాంగుల ఈరోజు కావున రాష్ట్ర స్థాయిలో అమరావతిలో దివ్యాంగ భవన్ కూడా ఏర్పాటు చేస్తామని సీఎం గారు హామీ ఇచ్చారండి. కావున ఈ యొక్క ఏడు వరాలు దివ్యాంగులకు ఒక ఇంద్రధనస్సులాగా మనం భావించుకోవాలండి. ఆ ఇంద్రధనస్సు ఎలాగైతే ఉంటుందో అలాగే ఏడు యొక్క వరాలు ప్రకటించారండి. అదేవిధంగా దివ్యాంగుల హాస్టళ్లలోని దివ్యాంగ విద్యార్థులకు సామాజిక భద్రతా పెన్షన్ ఏర్పాటు చేస్తామని కూడా తెలిపి ఉన్నారండి సీఎం గారు. ఇంకా పలు రకాల కార్యక్రమాలు జరిగి ఉన్నాయండి తుమ్మలపల్లి క్షేత్రంలో, అమరావతిలో జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో. అదేవిధంగా దివ్యాంగులకు రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీల్లో దివ్యాంగ హాస్టల్లో సంబంధించి దివ్యాంగ విద్యార్థులు విద్యార్థులకు సామాజిక భద్రతా పెన్షన్ కూడా ఏర్పాటు చేస్తామని సీఎం గారు తెలిపి ఉన్నారండి. ఈ యొక్క కార్యక్రమంలో వందలాదిగా వికలాంగుల వికలాంగుల విద్యార్థులు, వికలాంగుల సంఘ సభ్యులు అందరూ పాల్గొన్నారండి. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీలో దివ్యాంగ విద్యార్థులకు సామాజిక భద్రతా పెన్షన్ కూడా ఏర్పాటు చేస్తూ వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం బాపట్లలో డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తున్నామని సీఎం గారు తెలిపి ఉన్నారండి. ఈ కార్యక్రమంలో వందలాది మందిగా దివ్యాంగ సోదరులు, దివ్యాంగ విద్యార్థులు, దివ్యాంగులకు సంబంధించిన చైర్మన్లు, కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్లు, దివ్యాంగ సంఘం యొక్క సభ్యులు, మంత్రులు కార్యక్రమంలో పాల్గొన్నారండి. అదేవిధంగా టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు కూడా వికలాంగులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని సీఎం గారు హామీ ఇచ్చారండి. కావున ఈ దివ్యాంగ దినోత్సవం, అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రయోజనాలు చేకూర్చారండి. అట్లే ఫైనల్గా గొప్పగా చెప్పుకునేది ఏంటంటే వికలాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారండి. మహిళల వల్లే కూడా మహిళలాగే మహిళల్లాగే దివ్యాంగులు కూడా మంచి ఈ యొక్క ఉచిత బస్సు ఎంతగానో ఉపయోగపడుతుందండి. చాలా చాలా వికలాంగులకు చాలా సంతోషకరమైన విషయం అండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి more updates friends. Thank you. మీ యొక్క ఆదర ఆదరాభిమానాలు ఎప్పుడు ఇలా ఉండాలని కోరుకుంటూ మీ Vissu. Thank you, thank you so much friends.